అందరికీ నమస్కారం. A P D S C ప్రిపరేషన్లో భాగంగా సిక్స్త్ క్లాస్ సోషల్ అనేది చెప్పుకోబోతున్నాం. ఆల్రెడీ కొన్ని క్లాసెస్ అనేవి చెప్పుకోవడం జరిగింది. జస్ట్ టూ లెసన్స్ మాత్రమే చెప్పుకుంటే సిక్స్త్ క్లాస్ సంబంధించిన సోషల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ టూ డేస్ తర్వాత సెవెంత్ క్లాస్ సోషల్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సిక్స్త్ క్లాస్కి సంబంధించి గ్లోబు భూమికి నమూనా అనే చాప్టర్ కంటెంట్ అనేది చెప్పుకోవడం జరిగినది. దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ మీ. మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవి. మీకు రివిజన్ కింద కూడా బాగా ఉపయోగపడతాయి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించిన వారు నావికులు. భూమి గోళాకారంగా ఉందని ఏ శతాబ్దంలో ధృవీకరించారు? పదిహేనవ శతాబ్దం. పదిహేనవ శతాబ్దం. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. పురాతన గ్లోబు. పురాతన గ్లోబుని మార్టిన్ బెహైమ్ రూపొందించారు. మార్టిన్ బెహైమ్ రూపొందించారు. నెక్స్ట్, పురాతన గ్లోబు మార్టిన్ బెహైమ్ రూపొందించారు. ఆధునిక గ్లోబు టాక్ టక్ ఆల్దిన్ రూపొందించారు. అతుకులు లేని గ్లోబు మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. గ్లోబు అనేది భూమికి నమూనా. నెక్స్ట్, మార్టిన్ బెహైమ్ గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించారు? పద్నాలుగు వందల తొంభై రెండవ సంవత్సరంలో. నెక్స్ట్, ఆధునిక గ్లోబు ఇచ్చట కలదు, కాన్స్టాంటినోపిల్ అబ్జర్వేటరీ నందు. నెక్స్ట్, టక్ ఆల్దిన్ ఆధునిక గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించారు? పదిహేను వందల డెబ్బై. నెక్స్ట్, ఏ మొఘల్ చక్రవర్తి సామ్రాజ్యంలోని శాస్త్రవేత్తలు అతుకులు లేని గ్లోబును రూపొందించారు? జహంగీర్. నెక్స్ట్, సున్నా డిగ్రీ అక్షాంశాన్ని ఏ పేరుతో పిలుస్తారు? గ్రేట్ సర్కిల్, దీన్నే భూమధ్య రేఖ అంటారు. నెక్స్ట్, ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు ఉత్తర అమెరికా, ఐరోపా. ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు ఉత్తర అమెరికా, ఐరోపా. నెక్స్ట్ నెక్స్ట్ దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు ఆస్ట్రేలియా, అంటార్కిటికా. నెక్స్ట్, ఉత్తర దక్షిణ అర్ధగోళాల్లో విస్తరించిన ఖండాలు దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా. నెక్స్ట్, ఉత్తర ధ్రువాన్ని తాకని మహాసముద్రం హిందూ మహాసముద్రం. నెక్స్ట్, ప్లీజ్ లైక్ మీ. మన వీడియోకి ఒక లైక్ చేయండి, ప్లీజ్ లైక్ మీ. డిస్క్రిప్షన్లో సిక్స్త్ క్లాస్కి సంబంధించిన లింక్ అనేది పెడతాను. ప్రతి ఒక్కరు ప్రతి వీడియో చూడండి. ప్రతి వీడియో మీకు ఇంపార్టెంట్. ప్రతి చాప్టర్ నుంచి టెట్ ఎగ్జామ్లో ఒక్కొక్క బిట్ అనేది రావడం జరిగింది. ఏ బిట్ ఇంపార్టెంట్ అనేది చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్, తూర్పు పశ్చిమ అర్ధగోళాలలో విస్తరించిన విస్తరించిన మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం. నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. నెక్స్ట్ దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం ఏది? అంటార్కిటికా మహాసముద్రం. నెక్స్ట్ ఉత్తర దక్షిణ గోళాలలో విస్తరించిన మహాసముద్రాలు ఏవి? పసిఫిక్, అంట్లా Antarctic sorry Atlantic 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 Hindu. ఉత్తర దక్షిణార్ధగోళంలో విస్తరించిన మహాసముద్రాలేవి? Pacific, Atlantic, Hindu. Next భూమిని రెండు అర్ధభాగాలుగా చేస్తూ మధ్యలో అడ్డంగా గీయబడిన ఊహారేఖను ఏ పేరుతో పిలుస్తారు? భూమధ్య రేఖ. నెక్స్ట్ భూమి ఉపరితలంపై మొత్తం అక్షాంశాలు ఎన్ని? నూట ఎనభై ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో లేని అక్షాంశం ఏది? మకర రేఖ. నెక్స్ట్ వాతావరణంలో విభజన వీటి సహాయంతో అధ్యయనం చేయవచ్చు, అక్షాంశాలతో. నెక్స్ట్ అక్షాంశానికి సంబంధించని అంశం వ్యవధి. నెక్స్ట్ ఉష్ణమండల ఉష్ణమండలం అంటే ఏమిటి? కర్కట రేఖ మకర రేఖ మధ్య గల ప్రాంతం. నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి. ఆర్కిటిక్ వలయం ఆర్కిటిక్ వలయం అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, మకర రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం, కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, భూమధ్య రేఖ జీరో డిగ్రీ అక్షాంశం. నెక్స్ట్ ధృవాలకు వెళ్లే కొలది అక్షాంశాల పరిమాణం చిన్నవిగా కావడానికి కారణం భూమి గుండ్రంగా జియోయిడ్ అనే ఆకారంలో ఉండడం వల్ల. నెక్స్ట్ ప్రపంచ ప్రామాణిక రేఖాంశాన్ని ఏమంటారంటే గ్రీనిచ్ రేఖాంశం అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ గ్రీనిచ్ రేఖాంశం భూమిని ఈ విధంగా విభజిస్తుంది: తూర్పు అర్ధగోళం, పశ్చిమ అర్ధగోళం. నెక్స్ట్ రేఖాంశమునకు సంబంధించని అంశం పరిధి అనేది సంబంధించదు. రేఖాంశానికి సంబంధించి నిడివి, వ్యవధి, పొడవు అనేవి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ అంతర్జాతీయ దినరేఖ అంటే నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. నెక్స్ట్ అక్షాంశాలకు సంబంధించని అంశము మధ్యాహ్న రేఖలు అనేది రేఖాంశానికి సంబంధించినవి, అక్షాంశానికి సంబంధించినవి. అక్షాంశాలకు సంబంధించినవి సమాంతరంగా ఉంటాయి, ఉత్తర దక్షిణ ధృవాలను కొలవవచ్చు, శీతోష్ణ స్థితిని గుర్తించవచ్చు. నెక్స్ట్ రేఖాంశాలకు సంబంధించిన అంశము రేఖాంశాలు భూమధ్య రేఖ వద్ద కలుస్తాయి. నెక్స్ట్ భూమి ఆత్మభ్రమణం ఏ విధంగా జరుగుతుంది? పడమర నుండి తూర్పుకు. Very very important. Next భూభ్రమణ వేగం భూభ్రమణ వేగం పదహారు పది కిలోమీటర్ గంట కిలోమీటర్ గంట. భూ పరిభ్రమణ వేగం ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు గంట. నెక్స్ట్ భూభ్రమణం వల్ల కలిగే ఫలితాలు పగలు రాత్రులు ఏర్పడతాయి. నెక్స్ట్ నెక్స్ట్ భూ పరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు పగలు రాత్రులు సారీ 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 భూ పరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు పగలు రాత్రులలో తేడాలు, ఋతువులు ఏర్పడతాయి. నెక్స్ట్ భూ భూభ్రమణానికి పట్టే సమయం భూభ్రమణానికి పట్టే సమయం ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు. నెక్స్ట్ భూ పరిభ్రమణం యొక్క కక్ష పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ల కిలోమీటర్లు. నెక్స్ట్ భూమి తన కక్షా తలానికి ఎన్ని డిగ్రీల కోణంలో ఒరిగి ఉంటుంది? అరవై ఆరున్నర డిగ్రీలు. నెక్స్ట్ భూమి చలనాలలో భాగంగా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుచున్న మార్గాన్ని ఏ పేరుతో పిలుస్తారు? కక్ష. నెక్స్ట్ లీపు సంవత్సరం అనగా ప్రతి నాలుగు సంవత్సరాల తరువాత ఏర్పడుతుంది. నెక్స్ట్ లీపు సంవత్సరానికి సంబంధించి సరికాని అంశము సరికాని అంశము ఫిబ్రవరి నెలకు ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి. నెక్స్ట్ ఆయనాంతాలు ఎప్పుడు ఏర్పడతాయి? వెరీ వెరీ ఇంపార్టెంట్, జూన్ ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్ నెక్స్ట్ ఉత్తరాయణ ఆంతం నాకు సంబంధించని అంశం. సూర్యుడు మకర రేఖకు ఎదురుగా ఉంటాడు కనుక దక్షిణార్ధగోళంలో శీతాకాలం ఆయనాంతం అనేది సంబంధించని అంశం. మనకి ఉత్తరాయణ జూన్ ఇరవై ఒకటి ఆయనాంతంకు సంబంధించినవి. సూర్యుడు కర్కట రేఖకు ఎదురుగా ఉంటాడు కనుక ఉత్తరార్ధగోళంలో వేసవి ఆయనాంతం. దక్షిణార్ధగోళంలో రాత్రి ప్రమాణం ఎక్కువ, పగటి సం పగటి ప్రమాణం తక్కువ. నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో పగటి కాలం ఎక్కువ, రాత్రి నిడివి తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో వేసవి ఆయనాంతం ఏ రోజున ఏర్పడుతుంది? జూన్ ఇరవై ఒకటి. నెక్స్ట్ జూన్ ఇరవై ఒకటిని ఉత్తరార్ధగోళంలో వేసవి ఆయనాంతం, దక్షిణార్ధగోళంలో శీతాకాల ఆయనాంతం, ఉత్తరార్ధగోళంలో దీర్ఘ పగలు అల్పరాత్రి ఏర్పడతాయి. దక్షిణార్ధగోళంలో అల్ప పగలు దీర్ఘ రాత్రి ఏర్పడతాయి. నెక్స్ట్ దక్షిణార్ధగోళంలో శీతాకాల ఆయనాంతం ఏ రోజున ఏర్పడుతుంది? డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో పగటి కాలం అత్యధికంగాను రాత్రి నిడివి తక్కువగాను ఉండే స్థితిని దక్షిణార్ధగోళంలో ఇలా పిలుస్తారు, శీతాకాల ఆయనాంతం. నెక్స్ట్ పొలారిటీ ఆఫ్ యాక్సిస్ అక్ష ధ్రువత్వం నకు సరిపోయే అక్షాంశాలను ఎన్నుకోండి. అంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉన్నప్పుడు సంవత్సరం అంతా దాని అక్షం ఒకే వైపుకు వంగి ఉంటుంది. అది అక్షానికి ఇరవై మూడున్నర డిగ్రీలు ఒరిగి ఉంటుంది. అది ధ్రువ నక్షత్రం వైపు ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ దక్షిణ దక్షిణాయన ఆయనాంతం డిసెంబర్ ఇరవై రెండున డిసెంబర్ ఇరవై రెండుకు సంబంధించిన అంశాలు సూర్యుడు మకర రేఖకు ఎదురుగా ఉంటాడు. దక్షిణార్ధగోళంలో పగటికాలం ఎక్కువ, రాత్రికాలం తక్కువ. నెక్స్ట్ ఉత్తరార్ధగోళంలో రాత్రికాలం ఎక్కువ, పగటికాలం తక్కువ. ఈరోజు ఉత్తరార్ధగోళంలో శీతాకాల అయనాంతం ఏ రోజు అంటే డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్ విషువత్తులు ఏ రోజున ఏర్పడతాయి? వెరీ వెరీ ఇంపార్టెంట్, మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. నెక్స్ట్ విషువత్తుల సమయంలో భూమి అంతటా పగలు రాత్రులు సమానం. నెక్స్ట్ మార్చి ఇరవై ఒకటి విషువత్తునకు సంబంధించిన అంశము సంబంధించినవి ఉత్తరార్ధగోళంలో వసంత ఋతువు, దక్షిణార్ధగోళంలో శరత్కాల విషువత్తు. నెక్స్ట్ గ్రహణాలు ఏ రోజున ఏర్పడతాయి? గ్రహణాలు ఏ రోజున ఏర్పడతాయి అంటే పౌర్ణమి రోజున, అమావాస్య రోజున. Next just one minute one minute చూడండి, వీడియో చివరి వరకు చూడండి, అయిపోయింది బిట్స్ మనకి. సూర్యగ్రహణానికి చెందిన సరైన అంశాలను ఎన్నుకోండి. పౌర్ణమి రోజున ఏర్పడు ఏర్పడుతుంది. నెక్స్ట్ సూర్యుని చంద్రుని మధ్య భూమిలో వచ్చిన స్థితిలో. నెక్స్ట్ సూర్యగ్రహణం అనేది అమావాస్య రోజున. ఇక్కడ మనకి సరైనది ఎంచుకోండి అన్నాడు. సూర్యగ్రహణానికి చెందిన సరైన అంశాన్ని ఎంచుకోండి. సూర్యుని చంద్రుని మధ్యలో భూమి వచ్చినప్పుడు, సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వచ్చిన స్థితిలో అప్పుడు అమావాస్య రోజున ఏర్పడుతుంది. నెక్స్ట్ చంద్రగ్రహణకు సంబంధించిన అంశాల్లో సరైన అంశమును ఎన్నుకోండి. పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వచ్చిన సమయంలో భూమి నీడలోని చంద్రుడు వచ్చినప్పుడు. నెక్స్ట్ ఇంకొకసారి సూర్యగ్రహణానికి చెందిన సరైన అంశాలు ఎన్నుకోండి అన్నారండి. అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. అలాగే సూర్యునికి భూమికి సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుని నీడలోనికి భూమి వచ్చిన స్థితిలో. ఓకేనండి. నెక్స్ట్ క్రింది వాటిలో వేసవి క్రిస్మస్ పండుగ జరుపుకునే దేశం ఆస్ట్రేలియా. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎట్లు చాలాసార్లు అడగడం జరిగింది బిట్. అలాగే ఈ టేబుల్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ టేబుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఉత్తర ఉత్తరార్ధగోళానికి సంబంధించిన కాలాలు జూన్ ఇరవై ఒకటి అనేది వేసవి ఆయనంతం, డిసెంబర్ ఇరవై రెండు శీతాకాల ఆయనంతం, మార్చి ఇరవై ఒకటి వసంత ఋతువు, సెప్టెంబర్ ఇరవై మూడు శరత్ ఋతువు. నెక్స్ట్ దక్షిణార్ధగోళానికి సంబంధించిన కాలాలను జతపరచండి. జూన్ ఇరవై ఒకటి శీతాకాల ఆయనంతం, డిసెంబర్ ఇరవై రెండు వేసవి ఆయనంతం, మార్చి ఇరవై ఒకటి శరత్ శరత్ ఋతువు, సెప్టెంబర్ ఇరవై మూడు వసంత ఋతువు. నెక్స్ట్ నెక్స్ట్ చంద్రునిపై నీడలకు గల కారణం చంద్రునిపై ఉన్న పర్వతాలు, మైదానాలు. నెక్స్ట్ దక్షిణార్ధగోళంలో అల్పరాత్రి ఏ రోజున ఏర్పడుతుంది? డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్ క్రింది వాటిలో దీర్ఘ పగలు అల్పరాత్రి ఏ ఏ ఏ రోజుల్లో ఏర్పడతాయి? జూన్ ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్, దక్షిణార్ధగోళంలో వసంతకాల విషువత్తు ఎప్పుడు ప్రారంభమవుతుంది? సెప్టెంబర్ ఇరవై మూడు. సెప్టెంబర్ ఇరవై మూడు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే please like me, subscribe me. Thank you so much. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేటప్పటికి పటాలు. పటాలు గురించి సిక్స్త్ క్లాస్లో పటాలు అనే టాపిక్ ఉంది కదండి, ఆ టాపిక్ రేపు డిస్కస్ చేద్దాం. Thank you so much అండి. బాయ్.